ఏమిటమ్మా ఇదంతా? ఏం జరిగిందమ్మా?
ఏం జరిగిందమ్మా అని అడుగుతున్నావా అన్నయ్య? కన్న తండ్రికి ఏం చెప్పుకోవాలో ఎలా చెప్పుకోవాలో తెలియని అన్యాయం జరిగితే ఏం జరిగిందమ్మా అని అడుగుతున్నావా అన్నయ్య? నువ్వు ఇన్నాళ్ళు చేసిన పాపాలు అన్యాయాలు బేబీ వంటి మీద రక్తం మరకల్లో చిరిగిన బట్టల్లో కనిపిస్తుంటే ఏం జరిగిందమ్మా అని అడుగుతున్నావా అన్నయ్య? నిరపరాధని చేసి నువ్వు తప్పించిన రాఖీ తన మగతనానికి గుర్తుగా బేబీని అనుభవించి నీకు బహుమానంగా పంపిస్తే ఏం జరిగిందమ్మా అని అడుగుతున్నావా అన్నయ్య? ఏం జరగలేదన్నయ్య. ఒక ఆడదాని శీలం పోయింది అంతే. నీలాంటి మేధావులు ఎలాగైనా రక్షిస్తారన్న అహంకారంతో డబ్బున్న వాడి కామ మరోసారి ఆకలి తీర్చుకుందన్నయ్య. అంతకన్నా ఏం జరగలేదన్నయ్య.
ప్రతాప్,
ఆగ్రహం వస్తే శ్రీలంక రావణ బ్రహ్మని.
నీకు ఆగ్రహం వస్తే రెచ్చగొడతావు, నాకు ఆగ్రహం వస్తే అనుగ్రహం లేకుండా చెత్త కొడతాను.
రేయ్!
మూతి మీద కొట్టానంటే లెక్క కూడా దొరకకుండా పోతాయి నీ. ఊరు కన్నీళ్లు నేను మోస్తున్నాను, నువ్వు నా కన్నీళ్లు కూడా మోస్తున్నావు. నీ రుణం నేను ఎలా తీర్చుకోను?